TV95 NEWS M Nidamanuru పాడి రైతులకి గడ్డి విత్తనాలు ఉచిత పంపిణీ చేసిన వెటర్నరీ డాక్టర్ ధనలక్ష్మి. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం ఎం నిడమనూరు గ్రామంలోని వెటర్నరీ హాస్పిటల్లో ఈ రోజు ఉదయం 10 గంటలకి పాడి రైతులకి ఉచిత గడ్డి విత్తనాల్ని ప్రతి రైతుకు 3 కేజీల ప్రకారం డాక్టర్ ధనలక్ష్మి తన చేతుల మీదుగా రైతులకి పంపిణీ చేశారు. ఈ గడ్డి విత్తనాలు 65 రోజులకి మొదటి పంట చేతికి వస్తుంది. రెండో పంట, మూడో పంట 40 రోజులకు వస్తుంది. ఈ విత్తనాలు పంట 3 కోతలకు వస్తుంది. ఈ గడ్డి గేదెలకి ఆరోగ్యాన్ని ఇస్తుంది. పాల శాతం పెరుగుతుందని డాక్టర్ ధనలక్ష్మి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు బీజేపీ సోషల్ మీడియా కొండపి నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ మధుర శ్రీకవి, టీడీపీ గ్రామ అధ్యక్షుడు కాకుమాని శ్రీకాంత్, తాటికొండ వెంకటేశ్వర్లు, జనసేన గ్రామ నాయకులు Melam Srinivasarao, veterinary assistant Shekhar Babu, veterinary subordinate Srinu, రైతులు శ్రీకాంత్, కిరణ్, కోటేశ్వరరావు, సాయిరాం, సుబ్బయ్య, వేణు, నాగలక్ష్మి, కామేశ్వరి, యోగమ్మలు మొదలగు వారు పాల్గొన్నారు.
కొంచెం ముందుకు రండి.
సుబ్బయ్య, నువ్వు కూడా రా. నీకు ఒక సంచి, పద్మకు ఒక సంచి. నువ్వు అటు. రేణు, ఇదిగో.
మీరు ఇటు ఆడవాళ్ళకి ఇవ్వండి.
మగవాళ్ళది అయిపోయిందంట, ఆడవాళ్ళకేనంట.
ఆహా, లేదులే, అందరూ మీరు మన శేఖర్కి ఇవ్వండి.
ఫోటోలు వీడియో వదిలే.
వీడియో మీద తీసేది, ఫోటోలు కాదు. మేడం, మీరు ఇటు లేడీస్కి ఇవ్వండి.
నేను అటు వచ్చేనా?
లేడీస్కి ఆమె పట్టుకోండి.
ఏది మాధవి శేషన్ వచ్చింది? మాధవి ఏది? అత్త కోడలు రండి. వీడియో తీస్తున్నారా?
వీడియో. ఉండు, ఉండు. పైన ఉండదు. పిలిచేదిరా, చూసి గమ్ము వస్తుంటే యాడ పిలిచే చూసి గమ్ము వస్తుంటాడా? అది కాదా?
వస్తే వాళ్ళు మంచి ఫోటో తీసుకుంటా. ఎవరి పేరు మీద వాళ్ళు రండి.